Hi, welcome to Kiran T V. This is Pawan. ఈరోజు pawan kalyan O G first single వచ్చేసింది. లేట్ చేయడానికి రీజన్ ఏంటంటే చాలా అర్లీగా ఇద్దాం అనుకున్నాము, బట్ సుజిత్ గారు మోసం చేశారు. అదేంటంటే సిక్స్ ఓ క్లాక్కి ఓజీ సింగిల్ అనుకున్నారు అందరూ, బట్ త్రీ ఓ క్లాక్ అంటే త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ ముందుగానే సింగిల్ ఇచ్చేశారు. సో దీని మీద రివ్యూ చేయడం కొంచెం లేట్ అయింది, బట్ డీటెయిలింగ్ మాత్రం ఏ ఛానల్ రివ్యూ ఇవ్వనట్టుగా నేను ఈ సింగిల్ ఓజీ మీద ఇస్తాను. Just get ready. అందరూ లిరిక్స్ చాలా సూపర్ డూపర్గా ఉన్నాయన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ ఫ్రెష్ లుక్ తోటి ఉన్నాడు. వన్ మినిట్ లెవెన్త్ సెకండ్ దగ్గర పవన్ కళ్యాణ్ లుక్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అదైతే ఒకసారి గమనించండి మీరు. రెండోది విశ్వాండ శ్రీనివాస్ మౌళి గారు రాసిన పగతో రగిలిన ఈ fire storm song అయితే నెక్స్ట్ లెవెల్ ఉందనే చెప్పుకోవచ్చు. నాకైతే అత్తారింటికి దారి సినిమాలో ఆరడుగుల బుల్లెట్ సాంగ్ కనిపించింది దీని లోపల. ఇంకోటి రాఘవ్ తమ్మారెడ్డి గారు విఎఫ్ఎక్స్ చేశారు ఈ సినిమాకి. పర్టికులర్గా ఈ ఫస్ట్ సింగిల్ చూసినట్టయితే విఎఫ్ఎక్స్ తో పాటు మిక్స్డ్ అప్ వీడియో ఉంటుంది, అదొకసారి గమనించండి. సూపర్ స్టైలిష్గా ఉంటుంది అనమాట. అండ్ ఇంకోటి అబ్జర్వ్ చేశారా, మీకు డ్రాగన్ భాషలో అంటే చైనీస్ భాషలో మీకు ఫస్ట్ స్టార్ట్ అయ్యి ఆ తర్వాత మన తెలుగు లాంగ్వేజ్కి షిఫ్ట్ అవుతూ ఉంటుంది అనమాట టైటిల్. అది నేను అనుకోవడం ఇది చైనాలో స్టార్ట్ అవుతూ ఉండొచ్చు. ఓజస్ గంభీర ఓజీ కాబట్టి ఓజస్ అతని మాస్టర్ పేరు కావచ్చు అని అనుకుంటున్నాను. అలాగే ఎవ్వరు అబ్జర్వ్ చేయని పాయింట్ కూడా ఒకటి చెప్తా, అదేం చెప్పనా, ఫస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. సినిమాలో బాలు, బద్రి, సిద్ధు, జానీ, శంకర్, బంగారం, గబ్బర్, అలాగే సత్యదేవ్, ఈ పాత్రలన్నీ నాయక్, ఇవన్నీ కనపడుతూ ఉంటాయి మధ్య మధ్యలో చాలా కనిపించి కనిపించినట్టు చాలా మైన్యూట్ డీటెయిలింగ్ అని అందుకే చెప్పా. ఎవరు చెప్పని విధంగా నేను చెప్పాలి, మీకు అంతా కంప్లీట్గా ఈ డీటెయిలింగ్ మైన్యూట్ డీటెయిలింగ్ అందించాలని కొంచెం లేట్ చేశా. దగ్గర దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ చూసుంటా నేను ఈ ఫస్ట్ సింగిల్. దీనిలో కొరియోగ్రఫీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి బాగా. శాండీ శాండీ కొరియోగ్రఫీ ఎక్సలెంట్గా ఉందంటే కొరియోగ్రఫీ కూడా కాదు, జస్ట్ స్టైలిష్ వాకింగ్ అంతే. నేను మీకు వన్ మినిట్ లెవెన్త్ సెకండ్ దగ్గర చెప్పాను కదా, అలాగే three minutes twenty eighth second దగ్గర దాని కెమెరా యాంగిల్ కానీ పవన్ కళ్యాణ్ గారి లుక్ కానీ ఇది నెక్స్ట్ లెవెల్ కూడా కాదు, స్కై లెవెల్లో ఉందని చెప్పొచ్చు. ఫ్యాన్స్కి ఇది పెద్ద ఫీస్టే. ఎందుకంటే ఇప్పటిదాకా టెక్నీషియన్స్కి, ముఖ్యంగా ప్రొడక్షన్ డిజైనర్కి ఏఎస్ ప్రకాష్ గారికి కూడా చాలా thanks చెప్పాలి ఆ ప్రొడక్షన్ లొకేషన్స్ కానీ అవి కానీ ఎంచుకున్నందుకు. అలాగే ఇంత బ్యూటిఫుల్ సింగిల్ తమన్ నుండి ఎక్స్పెక్ట్ చేసిందే, బట్ అందరి ఎక్స్పెక్టేషన్స్కి బియాండ్ నెక్స్ట్ లెవెల్ ఎవరెస్ట్ అంత సాంగ్ మీకు ఫస్ట్ లెవెల్లో ఇచ్చేసారు. లిరిక్స్గా విశ్వ అండ్ శ్రీనివాస్ మౌళి ఇస్తే ఎడిటర్ నవీన్ నూలి గారు ఎగ్జాక్ట్గా frame to frame frame to frame work చేసినట్టున్నారు సుజిత్ గారితో కలిపి. All credit goes to the all the technicians. అలాగే నవీన్ నూలి గారికి, ప్రొడక్షన్ డిజైనర్, కాస్ట్యూమర్కి, ముఖ్యంగా దర్శన్ అండ్ నీలాంచల్ గారికి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కాస్ట్యూమ్స్ ఈ సినిమాలో the best costumes అని చెప్పొచ్చు. ఎందుకంటే సింగిల్ చూసే చెప్తారంటే ట్రైలర్ అండ్ ఇవి దాన్ని రాకముందే కూడా చాలా అద్భుతంగా ఇచ్చేశారు దీనిలో. సో ఇక మైన్యూట్ డీటెయిలింగ్ మళ్ళొకసారి చూస్తే మీకు సత్యదేవ్, గబ్బర్, శంకర్, జానీ, సిద్ధు ఆ పాత సినిమాలన్నీ దానిలో ఇచ్చారు. ఎందుకు చెప్పనా, సుజిత్ గారు వీర ఫ్యాన్ కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి. So this is all about the first single minute detailing. This is Pawan signing off.